అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఉద్యోగుల, పెన్షనర్ల యొక్క డిఏ బకాయిలు, పిఆర్సీ బకాయిలు వీటన్నిటికి సంబంధించి ఎప్పటికప్పుడు పెరిగిపోవడం తప్ప ఎప్పుడు చెల్లిస్తారు ఏంటి అనేది అయితే తెలియటం లేదు, స్పష్టత లేదు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత. సో దీనిపై అయితే కనుక ఎట్టకేలకు ఒక మంచి ప్రకటన అయితే కనుక చేశారు. అసలు ఏమన్నారు ఏంటి వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే ఏపీ ఉద్యోగులకు సంబంధించి డిఏ పిఆర్సీపై తేల్చేసిన సర్కార్ అసెంబ్లీలో మొత్తానికి ఒక క్లారిటీ ఇచ్చారంటున్నారు. అది కూడా ఉద్యోగులకి ఏమాత్రం నచ్చే విధంగా ఉందా లేదా చూద్దాం. ఏపీలో ఉద్యోగుల డిఏ పిఆర్సీ బకాయిలు, అలాగే కొత్త పిఆర్సీ కమిషనర్తో పాటు పలు కీలక అంశాలపై ఉద్యోగులు గత కొద్ది రోజులుగా ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. వీటిపై ప్రభుత్వానికి వినతిపత్రాలు ఇస్తున్నా పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు. ఈ దసరాకు కనీసం 2 డిఏలైనా ఇవ్వాలంటూ ప్రభుత్వాన్ని కోరారు. అయితే ప్రభుత్వం నుంచి నేరుగా ఎలాంటి స్పందన లేదు. ఈ తరుణంలోనే అసెంబ్లీలో వైసీపీ ఎమ్మెల్యేలు రాతపూర్వకంగా పంపిన ప్రశ్నకు ఆర్థిక మంత్రి పయ్యావుల స్పష్టతనిచ్చారు. ఏమన్నారు అని చూస్తే వైసీపీ ఎమ్మెల్యేలు తాటిపత్రి చంద్రశేఖర్, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, అలాగే బుసినే విరూపాక్షి ప్రభుత్వానికి ఉద్యోగుల డిమాండ్లపై 4 ప్రశ్నలు అయితే పంపారు. వాటికి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ నుంచి స్పష్టత కోరారు. వీటిలో ప్రభుత్వం ఎప్పటికల్లా పీఆర్సీని నియమిస్తుంది, అదేవిధంగా ఎప్పటికల్లా వేతన సవరణ చేస్తుందని అడిగారు. అలాగే ముఖ్యంగా ఐఆర్ ఉద్యోగులకు తాత్కాలిక భృతి ఐఆర్ ఎంత ఇస్తున్నారని, అలాగే ఎప్పటికల్లా ఇస్తారని కూడా అడిగారు. మొత్తంగా చివరిగా డిఏ బకాయిలు మొత్తం ఎప్పటిలోగా చెల్లిస్తారని కూడా ఈ 4 ప్రశ్నలు అడగడం జరిగింది. ఒకసారి ప్రశ్నలు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. వాళ్ళు అడిగిన ప్రశ్నలు ఏంటి అంటే కనుక పిఆర్సీ ఎప్పటికి నియమిస్తుంది, ఎప్పటికల్లా వేతన సవరణ చేస్తుంది, అలాగే ఉద్యోగులకు ఐఆర్ ఎప్పుడు ఇస్తారు, ఎంత ఇస్తున్నారు, అలాగే ఎప్పటికల్లా ఇస్తారు, అలాగే డిఏ మొత్తం ఎప్పటికి ఇస్తారు అని చెప్పేసి. వీటికి సమాధానంగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అయితే పిఆర్సీ నియామకం, వేతన సవరణ, తాత్కాలిక భృతి మొత్తం ఎప్పటిలోగా చెల్లించాలనేది ప్రభుత్వమే పరిశీలిస్తుందని తెలిపారు. ఒక్క ఆన్సర్తో మొత్తం గవర్నమెంట్కి వెళ్ళిపోయింది అది. అలాగే 3 ప్రశ్నలకి ఒకే సమాధానం, పిఆర్సీ నియామకం, వేతన సవరణ, తాత్కాలిక భృతి మొత్తం అటు వెళ్ళిపోయింది. ఇక అలాగే చివరి ప్రశ్న అయిన డిఏ బకాయిలైనా ఎప్పటిలోగా చెల్లిస్తారన్న అడిగిన దానికి మాత్రం కాస్త వివరంగా సమాచారం ఇచ్చారు. ఇందులో ఆయన గత ఏడాది జూన్ 12 నాటికి 11వ పిఆర్సీ అయితే కనుక మొత్తం బకాయిలతో కలిపి ఆ డిఏ బకాయిలు, పిఆర్సీ డిఏ బకాయిలు మొత్తం కలిపి 12,119.77 కోట్లు ఉన్నాయని, వీటిని ప్రాధాన్యతా క్రమంలో ఉద్యోగులకైతే చెల్లిస్తామని మాత్రం తెలిపారు. అంటే ప్రాధాన్యత క్రమం అంటే ఎప్పుడనేది క్లారిటీ లేదు. మరోవైపు ఇవాళ ఏపీ జేఏసీ ఉద్యోగుల సమావేశమై ప్రభుత్వానికి అల్టిమేటం ఇచ్చారు. ప్రభుత్వం దసరాలోపు కనీసం 2 డిఏ బకాయిలైనా చెల్లించాలని, అలాగే పీఆర్సీ కమిషనర్పై నియామకం కూడా చేపట్టాలని కోరారు. వీటిలో ఏ నిర్ణయం తీసుకోకుండా ఉండిపోతే మాత్రం తాము తదుపరి కార్యాచరణకు ఖచ్చితంగా సిద్ధమవుతామని ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఉద్యోగుల డిమాండ్లపై ఆ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందనేది ఉత్కంఠ రేపుతోంది. కనీసం డిఎల్ అయినా ఇవ్వాలని చాలా రోజులుగా కోరుతూ ఉన్నారు. రీసెంట్గా బొప్పరాజు వెంకటేశ్వర్లు కూడా ఉద్యోగ జేపీ జేఏసీ అమరావతి అధ్యక్షులు వాళ్ళు కూడా మీటింగ్ పెట్టి ఎక్కడికక్కడ మీ సంఘాలను బలోపేతం చేసుకోండి, త్వరలోనే ఉద్యమ కార్యాచరణకు అయితే సిద్ధం అవుదామని అయితే ఆయన కూడా పిలుపునిచ్చారు. మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో తెలియాల్సి ఉంది. దీనికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది.